Hi friends, welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో మరిగే నీటిలో మినప్పిండి వేసి చూడండి. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ చేసి పెట్టుకున్నారంటే ఈవినింగ్ దాకా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఫ్రెండ్స్. ఒక కళాయి అయితే తీసుకొని ఇందులో మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. ఆరోగ్యానికైతే చాలా మంచిది మినపప్పుతో. కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం ఇలా వేయించుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలా మినపప్పు యూజ్ చేసి రోటీ కానీ పరోటా కానీ ఇలా చేసుకున్నారంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఫస్ట్ అయితే ఇవి కలర్ మారే వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ అయితే వేసుకోవాలండి. ఇంకా ఈ మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. మనం వేయించుకున్న మినపప్పు వేసుకొని మెత్తగా పౌడర్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా పౌడర్ లాగా కావాలండి మనకైతే. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని ఇందులో మరిగే నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇంకా అదేవిధంగా ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా అదేవిధంగా ఒక స్పూన్ అంతా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇది కూడా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. చూసారా, మొత్తం అంతా బాగా మిక్స్ అవ్వాలి. ఇక అదేవిధంగా మినప్పిండి అండి, ఇప్పుడైతే మనం మిక్సీ వేసుకున్నాం కదా, అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, ఉండగట్టకుండా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా ట్రై చేశారంటే చాలా బాగుంటాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మినపప్పు తినడం వల్ల నరాలు అవి చాలా బాగుంటాయండి. నడుము నొప్పి ఉండేవాళ్ళు ఇలా డైట్ చేసేవారికి కానీ వెయిట్ లాస్ అయ్యే వారికి కానీ ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటాయి. చూసారా, ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారా ఎంత బాగా పేస్ట్ లాగా అయితే అయ్యింది కదా. ఇప్పుడు ఇందులో మనం గోధుమ పిండి అయితే వేసుకొని మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేసుకున్నామంటే మనం చపాతీ పిండి రోజు ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవచ్చండి. కానీ ఇలా వెరైటీగా చేసి పెట్టారంటే చాలా బాగుంటాయి. చూడండి, గోధుమ పిండి కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. రెండు మూడు కప్పుల వరకు పడుతుందండి గోధుమ పిండి. చూసారా, ఇలా మొత్తం అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఈ వాటర్కి తగినంత పిండి అయితే వేసుకోవడమే. చూసారా, మరొక కప్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఈ వాటర్ కలిసేట్టు కలుపుకోవాలి.
ఇలా అయితే మొత్తం నాకు మూడు కప్పుల వరకు అయితే పిండి పట్టింది గోధుమ పిండి. ఇంకా ఇది మామూలుగా సాఫ్ట్గా ఇలా తడుపుకోవడమే, చపాతీ పిండిలా సాఫ్ట్గా తడుపుకోవాలి. ఇలా చేసుకున్నారంటే చపాతీ కానీ రోటీ కానీ పరాటా కానీ చాలా బాగుంటాయండి. వాటర్ లేకుండా ఇప్పుడు చేత్తో అయితే కలిపేసుకుందాము సాఫ్ట్గా. చూసారా, మామూలు గోధుమ పిండితో కాకుండా ఇలా మినపిండితో కూడా మనం చపాతీ కానీ ఇలా చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటాయి. చూసారా, పిండి ఈ వాటర్కే సరిపోతుందండి. మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నారంటే చేతికి అంటకుండా నీట్గా అంతా సెట్ అవుతుంది. చపాతీ అయితే మనం ఎంత సాఫ్ట్గా చేసుకుంటామో చపాతీ అంత బాగా వస్తాయండి. సరే, ఇలా ఇలా సాఫ్ట్గా తడిపేసుకొని ఒక ఫైవ్ సరే ఒక బౌల్ అయితే పెట్టేసుకొని ఇందులో కొద్దిగా గోధుమ పిండి ఒక ఒక రెండు స్పూన్లంతా గోధుమ పిండి, అలానే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని మెత్తగా పేస్ట్ లాగైతే ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా చేసుకున్నారంటే బాగుంటాయండి. ఇలా మొత్తం అంతా పిండి అయితే కలిసేట్టు ఇలా కలిపేసి పెట్టుకోవాలి. ఇంకా ఫైవ్ మినిట్స్కి అయితే పిండి అయితే ఎలా అయిందో చూసేద్దాం. చూసారా ఎంత సాఫ్ట్గా అయిందో. ఇంకా ఇవి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా చిన్నగా మనం చపాతీ అయితే ఎలా చేసుకుంటామో అలా చిన్నగా చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారా, ఇలా ఇలా రౌండ్గా మనం చపాతీకి అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ముందుగా కొద్దిగా పొడిపిండి అయితే వేసుకొని రౌండ్గా చేసుకోవాలి. మనం చపాతీ అయితే ఎలా చేస్తామో అలా ఫస్ట్ రౌండ్గా ఇలా తిక్కోవాలండి. ఇలా అయితే రౌండ్గా ఇలా తిక్కుంటే సరిపోతుంది. ఇంకా దీని మీద అయితే మనం ముందే ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తం అంతా ఇలా రాసుకోవాలి. ఎక్కడ ఇలా మొత్తం అంతా రాసుకుంటే సరిపోతుంది. ఇలా రాసుకొని ఒక చాకుతో చూడండి, ఈ పేస్ట్ అయితే మొత్తం అంతా అంటించాం కదా. ఇంకా చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా చేసుకోవాలండి.
ఇలా మనం కట్టర్తో ఉంటే కట్టర్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే చాకుతో అయితే ఇలా చేస్తున్నాను. చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా వీలైనంతగా ఇలా చిన్నగా కట్ చేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. చూడండి, ఒకటి మీదకి ఒకటి ఇలా మొత్తం అన్నీ అంతా ఇలా రోల్ చేసుకొని ఇలా మధ్యకి ఒకసారి రౌండ్గా చుట్టేసుకోవాలి. చూడండి, పరోటాకైతే ఇలా మనం చుట్టేసుకోవాలి. మళ్ళీ ఒకసారి పొడి పిండి అయితే వేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా మనకు ఎంత వీలైతే అంతగా ఈ మందం ఉంటే సరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఆయిల్తో కానీ నెయ్యితో కానీ మనం దీన్ని ఫ్రై చేసుకున్నామంటే చూసారా ఇలా ఎంత బాగా వచ్చింది చూడండి. ఇలానే మిగతా కూడా చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాం. చూడండి, అదేవిధంగా మరొక్కటైతే చూసేద్దాము. పిండి అయితే మనకు సాఫ్ట్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి మెత్తగా. ఇలా అయితే రోల్ చేసుకొని ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలా మొత్తం అంతా రాసుకోవాలి. ఒక చేత్తో అయితే కొద్దిగా అంతా స్ప్రెడ్ అవుతుందండి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకొని కట్టర్తో కానీ చాకుతో కానీ ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. సరే, ఈజీగా వచ్చేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఇలా చేశారంటే. ఇలా రోల్ చేసుకోవాలి ఒక దాని మీదకి ఒకటి. చూసారా, ఇలా ఇలా వచ్చాక మళ్ళీ రౌండ్గా మనం తిక్కోవడానికి ఈజీగా ఉండేలాగా చూసుకోవాలి. చూసారా ఎంత రౌండ్గా వచ్చిందో. మళ్ళీ ఒక పొడి పిండి వేసుకొని ఇలా రౌండ్గా పరోటా లాగా అయితే తిక్కేసుకోవాలి.
చూసారా, ఇలా సాఫ్ట్గా మనం ఎక్కువసేపు క్రిస్పీగా కావాలనుకుంటే ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా రౌండ్గా పరోటాలు అయితే చేసుకోవచ్చండి. గోధుమ పిండితో హెల్తీగా ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. అంతే ఫ్రెండ్స్, పరోటా అయితే రెడీ అయిపోయింది. ఇక ఫ్రై చేసుకోవడమే ఆలస్యం. ఇంకా ఫ్రై చేసుకోవడానికైతే పెన్నం అయితే ఇలా పెట్టేసాము. ఇంకా దీని మీద కొద్దిగా నెయ్యి అయితే వేస్తున్నా అండి. ఈ పరోటాలు చాలా బాగుంటాయి ఇలా నెయ్యితో కాలిస్తే. ఇంకా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవడమే. చూసారా, ఇలా కొద్దిగా లైట్గా మనం కాలనివ్వాలి. చూడండి, లైట్గా ఇలా కాలింది కదా. ఇక ఒకసారి తిప్పేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా మళ్ళొక్కసారి ఇలా నెయ్యి అయితే వేసుకొని ఫ్రై చేసుకోవడమే. చూసారా, ఇలా తిప్పేసి కాల్చుకున్నామంటే మనకు క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా కొద్దిగా గీ ఇక్కడ కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, హెల్తీగా ఇలా చేసి పెట్టారంటే చాలా బాగుంటాయి. ఇలా కొద్దిసేపు ఇలానే ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా కాలిందో. రెండు వైపులా ఇలా ఒక ప్లేట్లో అయితే వేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందో పరోటా అయితే. ఇంకా అదేవిధంగా ఇంకొకటైతే చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందామండి కొద్దిగా. ఇలా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఫస్ట్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ ఇలా తిప్పేసుకున్నామంటే బాగా కాలుతుంది. సరే, ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా పొంగుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇరువైపులా కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. ఎలాంటి మైదా వాడకుండా ఇంట్లోనే ఇలా హెల్తీగా గోధుమ పిండితో పరోటా అయితే రెడీ అండి. ఇంకా ఇలా వేడివేడిగా పరోటా అయితే చేసుకున్నాం కదా, ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాము. టేస్ట్ మటుకు చాలా బాగుంటాయండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇంకా ఇందులో ఏ కర్రీ అయినా చాలా బాగుంటుంది. నేనైతే కాకరకాయ కర్రీ వేసాను. టేస్ట్ మటుకు అద్దరిపోద్ది. చూసారా ఎంత బాగా వచ్చిందో, సాఫ్ట్గా. ఇక్కడ మనకు ఎలా కావాలంటే అలా వచ్చేస్తుంది. టేస్ట్ అయితే చేసేద్దాం.
టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.